ఉండే ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నార్మల్గా చేసే ఆమ్లెట్ కాకుండా నేను డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆమ్లెట్కి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు కూడా ధనియాల పొడిని వేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కరివేపాకుని కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకుని కూడా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇలా పాన్ అంతా కూడా ఈ ఆనియన్స్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు చేసుకోవాలి అనుకున్న క్వాంటిటీని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోవచ్చు. 2 ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇలాగా ఒక స్పూన్తో కానీ లేదా గరిటెతో కానీ ఇలాగా మనము కదుపుకోవాలన్నమాట. సో పాన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఉప్పు అలాగే మిరియాల పొడిని స్ప్రింకిల్ చేసుకోండి. సో ఆల్రెడీ మనం కింద లేయర్కి కావాల్సిన సాల్ట్, కారం అంతా వేసుకున్నాం కాబట్టి పైనుంచి కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. నేను దీన్ని ఆమ్లెట్గా కాకుండా ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. మరీ చిన్న పీసెస్ కాదు, ఇలా మీడియం పీసెస్లో కట్ చేసుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే దీన్ని మనం ఆమ్లెట్గాను సర్వ్ చేసుకోవచ్చు, అలాగే కర్రీగా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక పచ్చడితో కానివ్వండి లేదా పప్పు, సాంబార్ వాటికి సైడ్ డిష్గా కూడా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే విధంగా అయిన ఆమ్లెట్ కాకుండా ఇలా డిఫరెంట్ కూడా ట్రై చేయొచ్చు.